Praise the Lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును కాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, అబీమెలెకు చనిపోతాడు. ఈ చనిపోయిన తర్వాత ఇజ్రాయేలీలు మరలా యెహోవా సన్నిధిని పాపం చేయటం మొదలు పెడతారు. వాళ్ళు అన్య దేవతలను వాళ్ళు పూజించటం, వాళ్ళకు బలు అర్పించటం, ఇలాంటి పనులు చేసినప్పుడు దేవునికి చాలా కోపం వస్తుంది. ఆయనకి కోపం వచ్చేసి ఏం చేస్తాడంటే ఇజ్రాయేలీల్ని ఫిలిష్తీయుల చేతికి, అమ్మోనీయుల చేతికి అప్పగిస్తారు. అప్పగించినప్పుడు 18 సంవత్సరములు అంటే 18 సంవత్సరాలు వాళ్ళు వెళ్ళి కష్టపెడతారు. బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే 18 సంవత్సరములు చితకగొట్టి అణచివేసిరి. ఎట్లా అంటే చితకగొట్టారంట, అంత కష్టపెట్టి వాళ్ళు ఉన్నారంట. చేసినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే చాలా సంవత్సరాలు అయిన తర్వాత, వాళ్ళు ఇంత బాధ పెట్టిన తర్వాత 18 years బాధలు అనుభవించిన తర్వాత అప్పుడు దేవుడు గుర్తొస్తాడు మళ్ళీ వాళ్ళకి. దేవుడు గుర్తొచ్చి దేవుని సన్నిధిలో మొరపెడతారు, దేవా మమ్మల్ని రక్షించమన్నప్పుడు దేవుడు ఏమంటా అంటే, మీరు నన్ను విసర్జించి అన్య దేవతను పూజించితిరి కనుక నేను ఇక మిమ్మల్ని రక్షింపను. మీరు ప్రతిసారి నా నుంచి తొలగిపోయి ఎన్ని కార్యములు చేస్తున్నా కూడా, ఎన్ని అద్భుత కార్యములు చేస్తున్నా కూడా మీరు ప్రతిసారి నా నుంచి తొలగిపోయి మీరు అన్ని దేవతలను పూజించడం, వాళ్ళకి బల్లర్పించడం ఇలా చేస్తారు కాబట్టి నేను ఇక మిమ్మల్ని రక్షింపను. పోయి మీరు కోరుకొనిన దేవతలకు మొర్ర పెట్టుకోండి, మీ శ్రమకాలంన అవి మిమ్మల్ని రక్షించునేమో అని ఇజ్రాయెల్తో సెలవిచ్చిన. దేవుడికి చాలా కోపం వచ్చిందంట. కోపం వచ్చేసి, ఎందుకు నా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? మీ దేవతలు ఉన్నారు కదా, అన్ని దేవతలు, బయలుదేవతలు, పోయి వాటికి మొరపెట్టుకోండి అయ్యా, వారు రక్షిస్తాయో మిమ్మల్ని, మళ్ళీ మీరు ఎందుకు నా దగ్గరకు వచ్చారు అని అన్నారంట దేవుడు. అప్పుడు ఇశ్రాయేలీలు, మేము పాపం చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయము, దయచేసి నేడు మమ్మల్ని రక్షింపుము అని చెప్పి యెహోవాను సేవింపవలనని తమ మధ్య నుండి అన్య దేవతను తొలగింపగా ఆయన ఆత్మ ఇజ్రాయేలీలకు కలిగిన దురవస్థను చూచి సహించలేకపోయాను. వీళ్ళకి ఇది అలవాటే కదా, బాగా కష్టం వచ్చి నలిగిపోయినప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ యెహోవా సన్నిధికి వచ్చి దేవా మమ్మల్ని రక్షించమని మొరపెట్టడం, దేవుడికి అంగలార్చడం, అలా చేసేసి వాళ్ళ మధ్య ఉన్న వాళ్ళు బయలుదేవతలన్నీ తీసేశారంట. తీసేసి ఆయన్ని ఉన్నప్పుడు దేవునికి మళ్ళీ మన దేవుడు కనికరంగల దేవుడు, ఆ కనికరంగల దేవుడు కాబట్టే మనం ఇంకా బ్రతికి ఉన్నాం. ఎంత తప్పు చేస్తున్నా ఆయన బిడ్డను సహించే దేవుడు, తన పోలిక చొప్పున సృజించుకున్నాడు కదా. సో మనం ఎంత తప్పు చేస్తున్నా కూడా ఆయన ప్రతిసారి మనల్ని క్షమించే దేవుడు కాబట్టి ఆయన మళ్ళీ వాళ్ళని క్షమించాడంట. అప్పుడు ఆ టైంలో ఏమవుతుందంటే అమ్మోనీయులందరూ గిలాద్ అని ఒక ప్రదేశానికి వస్తారు వీళ్ళతో యుద్ధం చేయడానికి. యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఆ గిలాదులో వాళ్ళు ఏమనుకుంటారంటే పెద్దలందరూ కలిసి, ఎవరైతే ఈ అమ్మోనీయులను ఓడిస్తారో వాళ్ళని మన ప్రధానిగా చేసుకుందాము, మన రాజుగా చేసుకుందాము, మన హెడ్గా చేసుకుందాం, ఇలా అనుకుంటారు వాళ్ళు. అనుకున్నప్పుడు అప్పుడు అంతకుముందు ఏమవుతుందంటే ఆ ఊర్లో ఒక అతని పేరు కూడా గిలాదు అనమాట. గిలాదు అనే ఊర్లో ఒకతను ఉంటాడు, గిలాదు అని. ఆయనకి పిల్లలు లేనప్పుడు ఫస్ట్ ఒక వేసెతో ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు యెఫ్తా అనమాట. అతను చాలా పరాక్రమవంతుడు. అంటే చిన్నప్పుడు పుడతాడు. తరువాత ఆ బాబు కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళ సొంత భార్యకి కొడుకులు పుడతారు. ఆ కొడుకులు ఏం చేస్తారంటే ఆయన భార్యకి పుట్టిన కొడుకులు పెద్ద అయిన తర్వాత యెఫ్తాని తరిమేస్తారు. ఏమంటారంటే ఆస్తిలో భాగం ఇవ్వాల్సి వస్తుందని. ఏమంటారంటే నువ్వు వేసి కొడుకువి, నీకు మేము స్వాస్థ్యము, మా తండ్రి స్వాస్థ్యం ఎందుకు ఇస్తామని చెప్పేసి తరిమేసినప్పుడు అతను వేరే ఊరికి వెళ్ళిపోయి అక్కడ బతుకుతుంటాడు. పెద్ద అయిపోతాడు బాగా. అతను మంచి పరాక్రమవంతుడు, మంచి బలాఢ్యుడు అవుతాడనమాట. అయిపోయినప్పుడు అది గుర్తొస్తుంది వీళ్ళకి, ఆ ఊరు వాళ్ళకి. అరే ఎవరు రక్షిస్తారు, ఎవరు రక్షిస్తారు మనం అనుకుంటున్నాము, యెఫ్తా పారిపోయి దూరంగా ఉన్నాడు కదా, పోయి యెఫ్తాని పిలుచుకొచ్చుకొని అతను కనుక మన పక్షంగా యుద్ధం చేస్తే అమ్మోనీయులతో మనం గెలుస్తాము, అప్పుడు మనం యెఫ్తాని మన అధిపతిగా ఉంచుకుందాము, ప్రధానంగా మనం నియమించుకుందాము అని అందరు కలిసి ఆలోచన చేసి యెఫ్తా దగ్గరికి వెళ్తారు. యెఫ్తా దగ్గరికి వెళ్ళినప్పుడు యెఫ్తా ఏమంటాడు అంటే, అదేంటి మా సహోదరులు నన్ను తరిమేశారు కదా ఊర్లోంచి, స్వాస్థ్యం ఇవ్వము, నువ్వు మీకు అవసరం లేదు, నువ్వు కాదు, నువ్వు వేసికి పుట్టావు, మా దానికి మేము స్వాస్థ్యం ఇవ్వము నీకు అని ఊర్లోంచి తరిమేసేటప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు ఎవ్వరూ రాలేదే, ఎవ్వరూ మాట్లాడలేదే, ఇప్పుడు నన్ను ఎత్తుక్కుంటూ ఎందుకు వచ్చారు అంటే వాళ్ళు ఏమంటారంటే, క్షమించండి, ఇప్పుడు కనుక నువ్వు మాతో వచ్చి యుద్ధం చేస్తే అప్పుడు మేము నిన్ను ప్రధానిగా చేస్తాము అని అంటారు. అప్పుడు అంటాడు ఆయన యెఫ్తా, నిజంగానే నన్ను ప్రధానిగా చేస్తారా అని అడిగితే వాళ్ళు నిశ్చయంగా నిజంగానే మేము నిన్ను ప్రధానిగా చేస్తాము, దేవుడు మన మధ్య సాక్షిగా, మనం మాట్లాడుకున్న మాటలకు యెహోవా తండ్రి సాక్షిగా ఉంటాడు అని అన్నప్పుడు వాళ్ళు సరే అని చెప్పి యెఫ్తా దేవుని సన్నిధిలో తను ప్రార్థన చేసుకొని ఆ ఊరికి వాళ్ళ పక్షంగా యుద్ధం చేయడానికి వస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడు కాక. ఆమెన్.